హాయ్ అండి అందరికీ హాయ్, welcome to maa palle vanta channel. Already నిన్న వీడియో పెట్టాను కదా, చాలామందికి చాలా డౌట్లు వచ్చాయి, చాలా మంచి కామెంట్స్ కూడా చేశారు, తప్పకుండా ఫాలో అవుతామన్నారు. అలాగే రెగ్యులర్గా వీడియో కూడా పెట్టండి అక్క అన్నారు. ఈరోజు అయితే డిన్నర్ అనమాట. డిన్నర్ ప్లేట్ సింపుల్గా ఈజీగా డైలీ మనం తీసుకునే వాటిని ఎలా తీసుకోవాలనేది చూద్దాము. చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. నేను స్టార్టింగ్లో చేసినప్పుడు మాత్రం నాకే ఫుల్ డైట్స్, మెయిన్ డైటింగ్ చేస్తే మాత్రం ఫేస్ ఫస్ట్గా పీక్కపోయింది. చాలామందికి డౌట్ అదే ఉంది. ఫస్ట్ ఫేస్ అంతా లాగేస్తాను అనమాట. నేను వీడియో చూపిస్తున్నా, మీకు మ్యాటర్ అది చెప్పేస్తాను మొత్తం. ఫస్ట్ అయితే జ్యూస్ చేసుకుంటే యాపిల్ అలాగే బీట్రూట్ క్యారెట్ వేసుకోండి. నా దగ్గర క్యారెట్ లేదు ప్రస్తుతానికి. ఆల్రెడీ నిన్న పలావ్ అది చేసినప్పుడు దీవెనకు కూడా క్యారెట్ జ్యూస్ అంటే చాలా ఇష్టము, క్యారెట్ జ్యూస్ తాగేసింది అనమాట నిన్న తీసుకొచ్చినవి. దానికి బదులుగా కొంచెం పుల్లగా ఉంటుందనేసి నేను టమాటో యాడ్ చేసుకున్నాను. టమాటో కూడా చాలా బాగుంటుంది స్కిన్కి. ఈ జ్యూస్ తాగితే ఏంటంటే మెయిన్ కలర్ ఇంప్రూవ్ అవ్వాలి, స్కిన్ బాగుండాలి, బ్రైట్గా ఉండాలి, షైనీగా గ్లో రావాలి అనుకుంటే మంచి జ్యూస్ అనమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. కాకపోతే మీరు ఒక రోజు రెండు రోజులు తాగేసి గ్లో రావాలంటే రాదు, కంటిన్యూస్గా తాగుతూనే ఉండాలి. కనీసం నెల రోజులైనా తాగితే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. క్యారెట్, బీట్రూట్, యాపిల్. నేను ఈరోజు టమాటో కూడా యాడ్ చేశాను. మామూలుగా ఏబీసీ జ్యూస్ చేసినప్పుడు టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో నేను షుగర్ యాడ్ చేయట్లేదు. ఓన్లీ జ్యూస్ మొత్తం అయిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ అయితే వేస్తాను. పైన ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పైన కూడా పొట్టంతా పీల్ చేసేసుకున్న తర్వాత ఒక బ్లెండర్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో వడగట్టుకొని తాగేదాన్ని, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసి గ్లాస్లో వేసుకుని డైరెక్ట్గా తాగేస్తాను. అంటే ఫస్ట్ టైం తాగే వాళ్ళు కొంచెం పిప్పిలాగా ఉంటుంది, వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది. నాకు ముందు నుండి చెప్తూనే ఉంటాను నేను ఫస్ట్ నుంచి కూడా, నాకు బీట్రూట్ అంటే అసలు ఇష్టం ఉండదు అని. అయినా ఇప్పుడు తాగుతూ ఉంటే మెల్లిమెల్లిగా కొంచెం అలవాటైంది. ఒకవేళ అంత అసలు స్వీట్ లేకుండా తాగలేము అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, మిక్సీ చేసేటప్పుడైనా చేసిన తర్వాత అయినా, లేదంటే తేనె కూడా వేసుకోవచ్చు. చాలామందికి తేనె పడదు, ఆ స్మెల్ కూడా పడదు అనమాట. నేనైతే ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసుకొని తాగేశాను, చాలా బాగుంటుంది. ఇంకా డిన్నర్లోకి అయితే ఆకుకూర చేస్తున్నాను. డైలీ ఏదో ఒక ఆకుకూర కంపల్సరీ ఉండాల్సిందే. నెక్స్ట్ ఇంకా వాటర్ కూడా మనకి 3 లీటర్స్ వరకు డైలీ వాటర్ కంప్లీట్ చేయాలి. 3 బాటిల్స్, లీటర్ బాటిల్స్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేయాల్సిందే. ఎందుకంటే స్కిన్లో మనకి ఆ గ్లో పోకుండా, బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండడం కోసం. మెయిన్ ఏంటంటే వాటర్తోనే మనం 50% అయితే వెయిట్ లాస్ అవ్వచ్చు, గ్లో కూడా వస్తుంది, స్కిన్ చాలా బాగుంటుంది. మీరు మర్చిపోకుండా అలారం పెట్టుకొని అయినా తాగాలి. ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్గా చెయ్యాలనుకుంటే ఆటోమేటిక్గా ఏం చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది 1-2 రోజులు అలవాటు అయిపోతే మీకు ఆటోమేటిక్గా ఇంకా ఆ టైంకి అవి తినాలనిపిస్తూనే ఉంటుంది, గుర్తొస్తుంది. ఇంకా స్టార్టింగ్లో చేసే వాళ్ళకైతే కొంచెం అలారం లాంటివి, లేదంటే బాటిల్స్ నింపుకొని పక్కన పెట్టుకోవడం అలా చేసుకోండి. ఇంకా ఆకుకూర అయితే నేను తాలింపు వేశాను, చూస్తున్నారు కదా వీడియోలో.
నెక్స్ట్ కొంచెమే రైస్ తీసుకుంటాం కాబట్టి మళ్ళీ మధ్యలో ఆకలేస్తుంది. ఇలాంటివి నాకు చాలా జరిగాయి. ఇప్పుడైతే నేను చెయ్యట్లేదు నార్మల్గా, కాకపోతే తక్కువ తింటున్నాను. ఒకసారి కొంచెం రైస్ పెట్టేసుకొని తినేస్తాను అనమాట. అలాగని అసలు తినకుండా ఉంటే నీరసం వచ్చేస్తుంది. దాని బదులు కర్రీ ఎక్కువ, రైస్ కొంచెం తక్కువ, రోటీ అలాంటివి, చపాతీ, లేదంటే మనకి ఇట్లా ఆమ్లెట్స్ అయితే ఈజీగా అయిపోతాయి. పిండి కలిపి అవన్నీ ఎవరు చేస్తారనుకుంటే కనుక ఎగ్ బాయిల్ చేసుకొని తింటే ఇంకా ఫుల్ అయిపోద్ది పొట్ట అయితే. ఇప్పుడైతే ఆకుకూర మనం గిన్నెలో పెట్టేసాం కదా, ఇది కాసేపు ఉడకడానికి టైం పడుతుంది. కొంచెం ఇలా మొత్తం ప్రెస్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇలా పైకి కిందికి మిక్స్ చేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది. ఈ ఆకుకూర తీసుకొని నేను 1 వీక్ పైనే అయింది. లాస్ట్ టైం కూరగాయలు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చాను. అలాగే పెట్టేస్తే కొంచెం మెత్తగా అయిపోయినట్టు పాడైపోద్ది. నేను రాగానే క్లీన్ చేశాను అనమాట. మొత్తం దాంట్లో ఉన్న చెత్త అంతా తీసేసి ఫస్ట్ బకెట్లో టబ్లో వేసేసి కడిగి ఆరబెట్టేసి కవర్లో పెట్టాను. అందుకే అంత ఫ్రెష్గా ఉంది. ఈరోజు కరెక్ట్గా 8 డేస్ అయింది అది తీసుకొచ్చి, అయినా అంత ఫ్రెష్గా ఉంది. ఆకుకూరలన్నీ అలాగే చేస్తాను నేను. మ్యాక్సిమం తేగానే వండేయడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ ఏదైనా వీడియో షూట్ ఉంటే కనుక నాకు వేరే రెసిపీస్ ఉంటే ఇంకా అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. కూర కూడా అయిపోతుంది. ఇంకా పెద్దగా ఆయిల్ అయితే ఎక్కువ కూడా యూజ్ చేయొద్దు. ఆయిల్ మాత్రం చాలా వరకు తగ్గించాలి. నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఉప్పు కారాలు తగ్గించాలి, వాటర్ ఎక్కువ తాగాలి, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగాలి. మీ టైం గుర్తుపెట్టుకొని అన్నం తగ్గించాలి. దీనికి బదులుగా ఒకవేళ రైస్ ఎక్కువ తినాలనుకుంటే బ్రౌన్ రైస్ యూజ్ చేసుకోండి, బాగుంటుంది. ఆమ్లెట్ కోసం 2 ఎగ్స్ వేసేసి ఇంకా రెగ్యులర్గా ఆమ్లెట్ వేసుకున్నట్టే కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకోండి. నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అది పక్కన పెట్టేశాను బాగా కలిపేసి. ముందు మనకి అలా గడ్డలు రాకుండా ఉండాలంటే ఆమ్లెట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గిన్నెలో ఒక స్పూను దాంట్లో ఉప్పు కారం పసుపు మసాలాలు వేసుకుని తర్వాత ఎగ్స్ వేసుకుంటే కనుక అలా ఉండవు. నేను ఇంకొంచెం ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా హడావుడిగా చేసేసాను, అందుకే వేయలేదు, మర్చిపోయాను. లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు వాటర్కి బదులుగా. పాలకూర అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం గుంజుకోవాలి దగ్గరికి. ఇంకా నేను వాటర్ ఏం వేయకముందు సాల్ట్ వేయగానే ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది. దాంతోపాటు ఆకుకూర ఉడికిపోయింది. కొంచెం పిండి కలిపి రోటీ అయితే చేశాను. సింపుల్గానే చేశాను, పెద్ద ఆయిల్ వేయలేదు అసలు, అందుకని అలా వచ్చిందనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసేసుకోవాలి. పక్కన వైట్ రైస్ కూడా ఆల్రెడీ వండేసాను నేను. ఒకటే ప్యాన్లో అన్నీ చేసుకుంటే మనకి గిన్నెలు కూడా ఈజీగా ఉంటాయి క్లీన్ చేసుకోవడానికి. అంటే గిన్నెలకి మనిషి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ అన్ని ఇన్ని రకాలు చేసుకొని తినాలంటేనే ఇది ఎవరైనా చేసి పెడితే బాగుంటుంది. కానీ డైట్ చేసే వాళ్ళు అప్పుడు గుర్తు చేయడం అవన్నీ మనకి మనం చేసుకోవాలంటే కొంచెం మనమే పని తగ్గించుకోవాలి. అందుకని ఇంట్లో ఉన్న ఖర్చు కూడా తగ్గించుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోటే వెయిట్ ఎలా తగ్గించుకోవాలనేది మనం చేసుకుంటాం. నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఈవినింగ్ స్నాక్లా తినడానికి కూడా లడ్డూలు కూడా చేసి చూపిస్తానండి మీకు. ప్రోటీన్ లడ్డు ఉంటుంది, ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండే ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
ఖర్జూరతో చేసేవి, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను తప్పకుండా చేసి చూపిస్తాను నెక్స్ట్ వ్లాగులలో కూడాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది నాకు. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెట్టాలంటే కుదరట్లేదు, హడావుడి అవుతుంది. ఆల్రెడీ మళ్ళీ మనకి వెజ్ నాన్ వెజ్ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా కవర్ చేయాలి. అందుకనేసి మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు సింపుల్గా ఉండేవే చూపిస్తాను. ఇంకా రైస్ చూసారా, ఇదే అసలు రైస్ తినకుండా ఉండలేము, మనకి కడుపు కూడా కొంచెం సాటిస్ఫై అవ్వదనమాట. నైట్ నిద్ర రాదు, పేగులు అరుస్తూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ రైస్ అయితే తినాల్సిందే. ఇది ఈరోజు ప్లేట్.